హలో అండి, నమస్తే. Welcome to Nari's Kitchen. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్గా ariselu ఎలాగ చేయాలో, అదేవిధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ సులువుగా ఎలాగ చేయాలో చూద్దాము. దీనికోసం అని చెప్పి మొదటగా మనము స్టోర్ బియ్యం తీసుకోవాలి. నేను 500 గ్రాములు ప్లస్ 100 గ్రాములు ఎక్స్ట్రా తీసుకున్నానండి. 18 గంటల పాటు నానబెట్టిన తర్వాత ఈ విధంగా నీళ్లంతా వడకట్టేసుకోవాలి. వడకట్టిన తర్వాత ఈ బియ్యాన్ని మనము ఒక క్లాత్ మీద వేసేసుకొని ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. మొత్తం కూడా పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఆరబెట్టకూడదు. ఈ విధంగా తడి ఉండాలి. అలాగని ఎక్కువ తడిగా ఉంటే కూడా మనకు దోసపిండిలాగా వచ్చేస్తుంది. దీనిని కొంచెం కొంచెంగా మిక్సీ జారులో వేసుకుంటూ మనం పల్స్ మోడులో ఈ పిండిని ఈ విధంగా చేసేసుకోవాలి. ఈ పిండి చేసిన తర్వాత దీన్ని మనము ఈ విధంగా జల్లెడలో వేసుకొని జల్లించేసుకోవాలి. మిగిలిన ఈ రవ్వను తీసేసుకొని వేరే ఏదన్నా రెసిపీకి వాడుకోవచ్చు. అలాగే మిగతా బియ్యాన్ని కూడా ఈ విధంగా వేసేసుకొని జల్లించేసుకోవాలి. ఈ జల్లించిన పిండిని మనము మొత్తము కొంచెం గట్టిగా నొక్కి ఇలాగ పెట్టుకోవాలి, తడి ఆరకుండా. దానిపైన మనము ఒక గిన్నెను బోళించేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత నేను బెల్లాన్ని 300 గ్రాములు తీసుకున్నానండి. 500 గ్రాముల బియ్యానికి 300 గ్రాముల బెల్లం తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకునేసి బెల్లం కరిగేంత వరకు మాత్రమే నేను స్టవ్ మీద ఉడికించుకున్నాను. ఆ తర్వాత దీన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇందులో నలకలేదన్నా ఉంటే పోతాయి. తర్వాత దీన్ని హై ఫ్లేమ్లో మనము పాకం పట్టుకోవాలి. ఈ పాకం పట్టుకునేటప్పుడు మనము జాగ్రత్తగా దగ్గర ఉండి కలుపుతూ చేసుకోవాలి. ఇందులో ఎలైచీ పౌడరు, 1 స్పూను నెయ్యి కూడా వేసేసుకునేసి కలుపుతూ ఉండాలి. ఒకసారి మనము కొంచెం నీళ్లు తీసుకొని ఇందులో ఈ విధంగా పాకాన్ని వేస్తే ఈ విధంగా కరిగిపోయినట్టుంటే ఇది ఇంకా పాకం రానట్టు. ఇంకొక 5 నిమిషాల పాటు ఉడకపెట్టి ఈ విధంగా వేసినప్పుడు ఈ పాకము ఇలా తీసినప్పుడు మనకు ముద్దగా చేతికి రావాలి. అలాగని గట్టిగా వచ్చిందంటే మీకు ariselu గట్టిగా వచ్చేస్తాయండి. ఈ పాకాన్ని ఒకసారి చూడండి. ఈ విధంగా మనం వేసినప్పుడు కొంచెం జారుతూ ఉండాలి, కొంచెం మెత్తగా కూడా ఉండాలి. అప్పుడే మనకు ariselu అనేవి మెత్తగా వస్తాయి. ఇప్పుడు మనము స్విచ్ ఆఫ్ చేసుకునేసి ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకునేసి ఈ వేడివేడిగా ఉన్నప్పుడే మనం పిండి చేసుకున్నటువంటి బియ్య పిండిని ఇందులో వేసుకుంటూ ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేటప్పుడు ఇంకొకరి సహాయం తీసుకుంటే మీకు చాలా సులువుగా ఉంటుంది. ఈ విధంగా మనము బియ్యం పిండిని ఒకేసారి వేయకుండా మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి బియ్యాన్ని బట్టి బెల్లాన్ని బట్టి కూడా ఒక్కొక్కసారి ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అందువల్ల మనము చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి. నాకైతే ఇందులో చూడండి, నేను తీసుకున్నటువంటి 500 గ్రాములు సరిపోయింది. ఇంకొంచెం బియ్యం పిండి మాత్రమే నాకు మిగిలిందనమాట.
ఈ విధంగా మనం చేసి బాగా కలిపిన తర్వాత ఈ విధంగా తీసినప్పుడు ఇలాగ జారుతూ ఉండాలి. మరీ గట్టిగా చేసేస్తే కూడా కొంచెంసేపటి తర్వాత ఇంకా చాలా హార్డ్గా అయిపోతుంది. అందువల్ల ఈ జారుడు కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఇంకా పిండి వేయటం ఆపేసేయాలి. తర్వాత దానిపైన నెయ్యి వేసుకునేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకునేసి ఈవెన్గా మనకు కావలసినంత పిండిని మాత్రమే తీసుకొని మిగతా పిండి పైన మనము మూత పెట్టేసుకోవాలి. ఈ మూత ఎందుకు పెట్టాలంటే పిండి ఆరకుండా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం పిండి తీసుకునేసి ఆయిల్ని ఒకసారి దాని వేడిని చెక్ చేసుకోవాలి. ఈ పిండి తీసుకున్న దాన్ని ఒక బటర్ పేపర్ మీద కానీ కవర్ మీద కానీ ఈ విధంగా మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఈ థిక్ కన్సిస్టెన్సీతో వత్తేసుకునేసి ఆయిల్లో హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్లో హై ఫ్లేమ్ పెడుతూ మళ్ళీ మనము తిప్పించినప్పుడు కొంచెము ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చేశారంటే లోపల పచ్చి లేకుండా ఉంటుంది, లేదంటే పిండి మీకు పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్ మీద ఇలా వేసేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా ఈ విధంగా ప్రెస్ చేసేసుకునేసి ఈ విధంగా తీసేసుకునేసి మనము ఒక బౌల్లోకి తీసేసుకోవటమే. మిగతా పిండినంతా కూడా ఈ విధంగా అరిసెలుగా వత్తేసుకునేసి ఇలాగ వేసేసుకోవటమే. తర్వాత మనకు nuvvula ariselu కావాలి అంటే మొదటగా అలాగానే మనం వత్తేసుకొని దానిపైన తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ మీ ఇష్టం అండి. ఈ విధంగా ప్రెస్ చేసుకునేసి మళ్ళీ డీప్ ఫ్రై చేయటమే. మీరు ఎప్పుడైనా కూడా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒకేసారి హై ఫ్లేమ్లో పెడితే మాత్రం లోపల పచ్చి పచ్చిగా పిండి అలాగే ఉంటుంది. అందువల్ల ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీరు ariselu చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా ఆయిల్ అంతా వత్తేసుకున్న తర్వాత ఈ nuvvula ariselu కూడా రెడీ అయిపోయాయి. మీరు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే ariselu చేయటం ఫస్ట్ టైం అయినా కూడా మీకు చాలా బాగా వస్తుందండి. చూశారు కదా ariselu ఎంత చక్కగా వచ్చాయో. కట్ చేసినప్పుడు చూసినప్పుడు కూడా లోపల పచ్చితనం అనేది లేకుండా మీకు నీట్గా వస్తుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. Thanks for watching.